తూర్పుగోదావరి జిల్లా అంబేద్కర్ పై చేసిన అనుచిత వ్యాఖ్యలకు హోంమంత్రి అమిత్ షా క్షమాపణ చెప్పి రాజీనామా చేయాలని సిపిఎం సీనియర్ నాయకులు ఉండవల్లి కృష్ణారావు కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో మంగళవారం దేవరపల్లి బస్టాండ్ ఆవరణలో నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా జరిగిన సభకు సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ నాయకులు సిహెచ్ రమేష్ అధ్యక్షత వహించారు. రాజ్యాంగం మీద ప్రమాణం చేసి హోంమంత్రిగా పనిచేస్తున్న వ్యక్తి అంబేద్కర్ గురించి అవహేళనగా మాట్లాడడం తగదన్నారు. ఆర్ఎస్ఎస్ మానవత భావజాలం కనుగొనగానే అమిత్ షా మాట్లాడుతున్నారని విమర్శించారు. అంబేద్కర్ విమర్శించడం అంటే భారత రాజ్యాంగం మీద జరుగుతున్న దాడిగా చూడాలని అన్నారు. కేంద్ర హోంమంత్రి పదవిలో అమిత్ షా కొనసాగడానికి ఎంతో మాత్రం అర్హుడు కాదని అన్నారు. పీకేఎస్ నాయకులు షేక్ మస్తాన్ మాట్లాడుతూ కేంద్రంలోని మోడీ ప్రభుత్వం తక్షణమే అమిత్ షాను బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా నాయకులు ఎం సుందర్బాబు, శాఖ కార్యదర్శి ఎస్ భగత్, ఏఎఫ్టియు న్యూ నాయకులు కె పెంటయ్య, కె రత్నాజీ, ఏసీపీఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ నాయకులు కె నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఆయన అర్హుడు కాబట్టి ఆయన రాజీనామా చేసి స్వచ్ఛందంగా వైదొలగాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అలా కాని పక్షంలో రాజ్యాంగం ప్రకారం మరి ప్రధానమంత్రి అయిన ఆయన్ని తొలగించాలని చెప్పి మేము వామపక్షాల తరపున డిమాండ్ చేస్తా ఉన్నాం.
కేంద్రంలో మనువాద పాలన, మతోన్మాద పాలన కొనసాగుతోంది. దానిలో భాగంగా కేంద్ర మంత్రి అమిత్ షా మరి రాజ్యసభలో ఈ భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి అంబేద్కర్ని అవమానించాడు. మీరు అంబేద్కర్ అంబేద్కర్ అనే దానికన్నా దేవుని తలుసుకోవాలని చెప్పేసి ఒక తప్పుడు ప్రకటన చేశాడు. భారత రాజ్యాంగంలో ఎవరి ఇష్టం వచ్చిన మతం వాళ్ళు ఆచరించవచ్చు, ఎవరు ఇష్టం వచ్చిన మా భావస్వేచ్ఛ ప్రకటన హక్కు ఉంది, స్వేచ్ఛగా జీవించే హక్కు ఉంది. ఈ చట్టాలను హరిస్తూ మరి ఇవాళ కేంద్ర ప్రభుత్వం పాలన సాగిస్తూ ఉంది. ఈ దేశాన్ని, దేశ సంపదను బహుళ సంపదలకు, సంస్థలకు దోచిపెట్టడానికి వీళ్ళు కుట్ర చేస్తున్నారు. దానిలో భాగంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని మారుస్తామంటున్నారు. అదేవిధంగా మరి రిజర్వేషన్లు ఏదైతే ఉన్నాయో ఆ రిజర్వేషన్లు కూడా రద్దు చేయడానికి కూడా కుట్ర చేస్తున్నారు. ఆ కుట్రలో భాగంగానే ఇవాళ అంబేద్కర్ని అవమానించారు. కాబట్టి కేంద్ర మంత్రి అమిత్ షా వెంటనే రాజీనామా చేయాలని చెప్పేసి ప్రగతిశీల కార్మిక సమాఖ్యగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈరోజు పార్లమెంట్ సాక్షిగా రాజ్యాంగం మీద ప్రమాణాలు చేసినటువంటి వ్యక్తి అయినటువంటి అమిత్ షా అంబేద్కర్ అంబేద్కర్ అని కేకలేస్తుంటారు. అంబేద్కర్ కాదు, రామ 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 అంటే మీకు ఈ నరలోకంలో కాకుండా పరలోకంలో మీకు మోక్షం కలుగుద్ది. అంబేద్కర్ అంటే మోక్షాలు ఏం రావని అమిత్ షా పార్లమెంట్ సాక్షిగా పెట్టారు. అసలు రాజ్యాంగం మీద ప్రమాణం చేసిన వ్యక్తి ఈ రోజు రాజ్యాంగాన్ని తీసేయాలని మనువాదులు చూస్తున్నారు. ఏంటంటే ఈ మొన్న వచ్చే ఎలక్షన్లో వాళ్ళకి కానీ 400 సీట్లు వస్తే ఈ రాజ్యాంగాన్నే మార్చాలని చూశారు. అనుకోకుండా వాళ్ళకి అనేక కొద్ది సీట్లు రావటం వల్ల వాళ్ళు ఏం చేయలేపారు. కానీ ఈ ఒక్క మాట ఒక్క అమిత్ షాదే కాదు, ఇది ఎవరైతే ఆర్ఎస్ఎస్లో మనువాదులు ఉన్నారో వాళ్ళందరి మాట ఇది. వాళ్ళందరి ప్రతినిధిగా అమిత్ షా ఈ మాట చెప్పాడు. అందుకని ఈయన పార్లమెంట్ సాక్షిగా చేసినటువంటి ప్రమాణ స్వీకారాన్ని ఉల్లంఘించాడు కాబట్టి ఈయన పార్లమెంట్కి రాజీనామా చేయాలి. రాజీనామా చేయకపోయినా బీజేపీ గవర్నమెంట్ అతన్ని తప్పించాలి. ఒకప్పుడు మోడీ ప్రధానమంత్రి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 2 సంవత్సరాలు ఈ అమిత్ షాని రాష్ట్ర బహిష్కరణ చేశారు రాజస్థాన్లో. అది సుప్రీంకోర్టు ఇచ్చింది. చాలా ఘోరమైనటువంటి తప్పిదాలు చేస్తూ ఉంటాడు ఈయన. అందువల్ల కోర్టు చెప్పి ఆయన యొక్క గురువైనట్టు మోడీ ఈయన్ని రాష్ట్ర బహిష్కరణ చేశాడు. అందుకని ఈయన్ని తక్షణమే ఈయన రాజీనామా చేయాలి. ఈయన ఆ రాజ్యాంగంలో ఉండటానికి అర్హుడు కాదు. అందుకని నిజాయితీ పరుడైతే రాజీనామా చేయాలి. మోడీ ఇతని చేత రాజీనామా చేయించాలని డిమాండ్ చేస్తాను.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది APNTS Telugu news channel.